హలో ఫ్రెండ్స్, 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, జెండే అందరితో అక్కి, రవి అందరూ అక్కడ ఉన్నప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు. అయితే ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం కోసం మన అక్కికి కొత్తగా పెళ్ళైంది కాబట్టి రవిని అక్కినేని అక్కడికి తీసుకెళ్ళి అన్నీ జరిపించాలి, సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలి అంటే ఇంకా అంటే ఇప్పుడు ఆర్యవర్ధన్ సొంత ఊరైన అయోధ్యపురం వెళ్ళాలి అంటావు అంతే కదా శంకర్ అంటే, మరి అంతే కదా జెండే సార్, వీళ్ళని తీసుకొని వెళ్తే చాలా బాగుంటుంది, అంతా అక్కడే సెలబ్రేట్ చేయొచ్చు అని అంటూ ఆర్య అనగానే అక్కి, అభయ్, అను అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రవి మాత్రం సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆర్య, అను ఇద్దరు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అను అక్కడ చనిపోవటం, అందరూ ఏడుస్తూ అను అను అని అనుని పట్టుకోవటం అదంతా చూపిస్తూ ఉంటారు. అను ఊహించుకొని బాధపడుతూ ఉంటుంది. అలా ఆ తర్వాత రెడీ అయిపోయి అను, ఆర్య ఇద్దరు కూడా పెద్ద లగేజ్ బ్యాగ్ని ఇద్దరు మెట్లపై నుంచి పట్టుకొని అలా వస్తూ ఉంటారు. ఆ తర్వాత అక్కి, రవి ఇద్దరు వాళ్ళ లగేజెస్ తీసుకొని వస్తూ ఉంటారు. అక్కి ఒక్కతే ఆ లగేజ్ బ్యాగ్ని తీసుకొని వస్తూ ఉంటే రవి మాత్రం ఖాళీగా ఊరికే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.